వెంటనే అమలు చేయాలి ఆరు గ్యారెంటీలు వెంటనే. రైతులకు రుణమాఫీ, రైతులకు రుణమాఫీ, అర్హులందరికీ రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు. తాగునీరు సమస్యలను, తాగునీరు సమస్యలను, తాగునీరు సమస్యలను, స్థానిక సమస్యలను ఆరు గ్యారెంటీలు వెంటనే అమలు చేయాలి. ఆరు గ్యారెంటీలు వెంటనే, ప్రభుత్వం ఇచ్చిన హామీలు వెంటనే, ప్రభుత్వం ఇచ్చిన హామీలు వెంటనే, సంక్షేమ పథకాలు వెంటనే, సంక్షేమ పథకాలు వెంటనే, రైతులకు ఎటువంటి షరతులు లేకుండా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ, రైతులకు రుణమాఫీ, రైతు రుణమాఫీ.
కాలంగా కాంగ్రెస్ కూడా ఇవ్వకపోవటం వల్ల మీరు ఇచ్చేటువంటి గ్యాస్ సబ్సిడీ కానీ లేదా రెండు వందల యూనిట్ల లోపు కరెంటు కానీ రైతు ప్రజలకు అందటం లేదు. అందుకే ఇవాళ మా డిమాండ్లో అర్హులైన పేదలందరికీ కూడా తెల్ల రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరొక మాట చెప్పారు, మహిళలందరికీ రెండున్నర వేల రూపాయలు ఇస్తూ ప్రతి నెల పద్దెనిమిది సంవత్సరాల వయసు దాటిన మహిళలందరూ కూడా ఇస్తామని చెప్పి చెప్పారు. అది అమలు కావాలని కూడా తెల్ల రేషన్ కార్డు కావాలి, అది అమలు చేయలేదు. రుణమాఫీ అని చెప్పారు. పోయిన ఆగస్టుకే రుణమాఫీ పూర్తయింది ముఖ్యమంత్రి గారు చెప్పాడు. చే పూర్తి కాలేదని భట్టి విక్రమార్క గారు చెప్పాడు. తుమ్మల నాగేశ్వర గారు మొత్తం అందరికీ చేస్తాం దప్పదప్పాలుగా అని చెప్పారు. రెండు లక్షల పై ఉంటే మీరు పై డబ్బులు మొత్తం కూడా మీరు అప్పు తీర్చండి, రెండు లక్షలు మాఫీ చేస్తాం తుమ్మల నాగేశ్వర గారు స్వయంగా చెప్పాడు. మొదట్లో చాలామంది రైతులు అప్పు చేసి మళ్ళీ రెండు లక్షల పై ఉన్న అప్పు మొత్తం కూడా బ్యాంకులో చెల్లించారు, అవి మాఫీ కాలేదు. రెండు లక్షల లోపు కూడా మాఫీ కాలేదు, మళ్ళీ చేస్తామని చెప్పారు. నిన్న అసెంబ్లీ సాక్షిగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వర గారు ఏం చెప్తుందంటే, రెండు లక్షల లోపు ఉన్న వాటిని మాత్రమే మాఫీ చేస్తామని చెప్పి అన్నాం, పై వాటిని చేయమని చెప్పి చెప్పాడు. రెండు మాటలు ఆయన ఆయన మాట్లాడిన రెండు మాటలు కూడా ఇవాళ రెండు వీడియోలు కూడా ఆయన మాటలతోటి ఇవాళ మొత్తం సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నాయి. రెండు మాటలు ఆయన చెప్పాడు. అయ్యా తుమ్మల నాగేశ్వరరావు గారు, మీరు రెండు సార్లు రెండు రకాలు చెప్పారు అంటే మీరు ఎవరిని మోసం చేయదలుచుకున్నారు? రుణమాఫీ అయిందా ఇప్పుడు? అసలు మీరు చెప్పిన వాగ్దానం ఏంటి? రెండు లక్షల లోపం లేదు, ఎంత అప్పున్నా సరే ప్రతి రైతుకు రెండు లక్షల వరకు అప్పు మాఫీ చేస్తామని చెప్పారు.
దాన్ని మీరు జిమ్మిక్కులు చేసి మాట మార్చి రెండు లక్షల లోపు అని చెప్పి ఇప్పుడు చెబుతా ఉన్నారు. ఈ మాట ముందే చెప్పి ఉండాలి. అంటే ఓటు వేసిన దాకా వాడమల్లయ్య, ఓటు వేసాక వా వాడ ఎక్కిన దాకా వాడమల్లయ్య, వాడ దాటాక బోడమల్లయ్య అని చెప్పి అన్నట్టుగా మీ ఆ రోజు రెండు లక్షల వరకు మాఫీ చేస్తామని చెప్పి రెండు లక్షల లోపు అని ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నారు. అవి కూడా మాఫీ కాలేదు. రెండు లక్షల లోపు కాలే, లక్ష రూపాయలు కాలే, యాభై వేలు కాలే. అయ్యగారి పల్లిలో నూట తొంభై మందికి అసలు అయ్యవారిపల్లి గూడెంలో అసలు కాలేదు. అందుకనే రైతుల్ని మోసం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ మోసాన్ని సవరించుకొని మీరు ఇచ్చిన మాట ప్రకారం ఎంత అప్పున్నదో రెండు లక్షలు మీరు మాఫీ చేయండి, అదనం రైతు కట్టుకుంటాడు. రుణమాఫీ కావాలని చెప్పి మీరు మీరు పూర్తి చేస్తే మిగతా డబ్బు రైతు కట్టుకుంటాడు, రెన్యువల్ చేసుకుంటాడు. కాబట్టి ఆ పని చేయాల్సిన అవసరం ఉంది. అట్లాగే నాలుగు వేలు పెన్షన్ చెప్పారు మీరు. మరి ఏడాదిన్నర పూర్తయినా నాలుగు వేల రూపాయలు ఎవరికి ఇవ్వటం లేదు, నాలుగు వేల రూపాయలు ఇవ్వటం లేదు. గతంలో కేసీఆర్ యాభై ఏడు సంవత్సరాలకు ఇస్తానని చెప్పాడు ఆయన వయసు. ఇప్పుడు అరవై ఐదు దాటినా కూడా ఈ ప్రభుత్వం ఇవ్వటం లేదు, కొత్త కొత్త పెన్షన్లు ఇవ్వటం లేదు. మరొక వాగ్దానం చేశారు, ఇందిరమ్మ ఇల్లు, సొంత స్థలం ఉంటే వెంటనే ఐదు లక్షలు మీ అకౌంట్లో పడేస్తాం, ఇల్లు కట్టుకోమని చెప్పారు. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు వస్తున్నాయి, ఇందిరమ్మ ఇల్లు మేము మంజూరు చేస్తున్నాం, నియోజకవర్గంలో మూడున్నర వేలు ఇస్తున్నాం అని చెప్పారు. కానీ ఇక్కడ ఎర్రుపాలెం మండలం చూస్తే ఏ ఒక్క మనిషికి కూడా ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయలేదు. ఇప్పుడు నిన్న గృహ నిర్మాణ శాఖ మంత్రి అంటున్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు బేస్ మట్టం పూర్తి కాగానే మేము డబ్బులు వేస్తా ఉంటున్నాడు. అసలు మీరు ఎక్కడ మంజూరు చేశారు బేస్ మట్టం కట్టడానికి? మీరు పలానా ఎల్లయ్యకో మల్లయ్యకో పుల్లయ్యకో ఇచ్చినామని చెప్పి అంటే వాళ్ళు బేస్ మట్టం కడతారు డబ్బులు వేయడానికి. నువ్వు ఏమీ లేకుండానే ఆలు లేదు సూలు లేదు కొడుకు పేరు గోవిందయ్య అని చెప్పినట్టుగా అసలు నువ్వు ఇవ్వకుండానే మంజూరు చేయకుండా మేము బేస్ మట్టం కడితేస్తామని చెప్పి అంటున్నారు. ఇంకో ఎర్రుపాలెంలో ఒక ఇల్లు కడుతున్నారు, ఒక ఇందిరమ్మ ఇల్లు ఒకటే కడుతున్నారు, మోడల్ ఇల్లు. మనంతా చూసుకుంటూ తిరగాలి రోజుగా. ఒక గతంలో సినిమా ఉండే కోట శ్రీనివాసరావు గారిది, ఆయన పిసినారి మనిషి, కానీ కోడి మాంసం తినాలని కోరుకుంటుంది. ఏం చేయాలని చెప్పి డబ్బు ఖర్చు కాకుండా కోడి మాంసం తినాలి. అందుకని కోడిని పట్టుకొచ్చి పైన ఆడగట్టాడు. కింద ఉట్టి అన్నం పల్లెలను పెట్టుకుని దానికి వెళ్ళి చూసుకుంటూ గుడకలు వేసుకుంటూ తింటా ఉన్నాడు.
ఇప్పుడు ఎట్లానే ఉంది ఇప్పుడు గవర్నమెంట్ పద్ధతి కూడా.
అంటే పైన చూసిన కోడిని చూసుకుంటూ ఆయన కోడి మాంసం తిన్నట్టు ఫీల్ అవుతాడు.
అది.
మనందరం కూడా ఇక్కడ కట్టే మోడల్ ఇల్లు కడతాం, ఇందిరమ్మ ఇల్లు కడతాం ఒకటి.
ఆ!
ఎర్రుపాలెం మండలం ప్రజలంతా కూడా మండలానికి వచ్చి ఆ ఇల్లు చూసుకుంటూ పోయి మన ఇల్లు ఇందిరమ్మ ఇల్లు అని చెప్పి అనుకుంటూ పోవాలి.
అదే.
అదే మనకు వచ్చే ఇల్లు.
ఆ!
గతంలో కేసీఆర్ ఇంతే చేశాడు. కేసీఆర్ గారు కూడా నేనే డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా, డబ్బు మీకు ఇస్తే మీరు కట్టుకోలేరు, అందరికి ఒక దగ్గరే నేనే కట్టిస్తా అని చెప్పేసి అక్కడ ఒక మూడు ఇక్కడ ఒక మూడు మండలానికి ఒకటో రెండు చోట్ల కట్టించాడు. అది ఎవరికి మంజూరు చేయలేదు. ఐదు ఐదు పది సంవత్సరాలు డబుల్ బెడ్రూమ్ వస్తుంది వస్తుంది అని చెప్పి చూసి చూసి జనమంతా కూడా కళ్ళు లొట్టలు పోయాయి. చివరి కేసీఆర్ ఇంటికి పోయాడు, డబుల్ బెడ్రూమ్ రాలేదు.
ఆయన ఇంకో మాట చెప్పాడు, దళితులందరికీ పది లక్షలు ఇస్తానని చెప్పి అన్నాడు, అందరికి ఇవ్వలేదు. బీసీ బంద్ అన్నాడు. తర్వాత వృత్తిదారులందరికీ, ముఖ్యంగా గొర్రెల మేకలు యాదవులందరూ కూడా గొర్రెల యూనిట్లు ఇస్తానని చెప్పి అన్నాడు, డబ్బులు కట్టించుకున్నారు. చాలా మాటలు చెప్పాడు. రుణమాఫీ చేస్తాను లక్ష రూపాయలు చెప్పాడు, రెండుసార్లు చెప్పాడు. నా ఐదేళ్ళు కూడా రుణమాఫీ పూర్తి కాలేదు. ఈ రకంగా కేసీఆర్ గారు చాలా మాటలు చెప్పి నమ్మించి నమ్మించి మన డబ్బులు కొదవలేదు, మనకు ధనిక రాష్ట్రం, ఏదైనా అమలు చేస్తాం, అన్నీ అమలు చేస్తాం అని మాటలు చాలా బాగా చెప్పి ఓట్లు ఎంచుకుని పదేళ్ళు అధికారంలో ఉండి జనానికి అర్థమైపోయింది కేసీఆర్ మాటలు చెప్పడం తప్ప ఆ చేతలు చేసేవాడు కాదు అని చెప్పి అర్థమైంది. కాబట్టి ఇంటికి పంపించి ఇలా ఫామ్ హౌస్లో పడుకోబెట్టారు.
ఇంటికాడ కూర్చోబెట్టి.
అయ్యా రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, కాంగ్రెస్ నాయకులారా, మీరు కూడా మరి ఇంక మీ అధికారం ఇంకా నాలుగున్నర మూడున్నర సంవత్సరాలు ఇంకా ఉంది అధికారం. మీ ప్రభుత్వం పూర్తి కావాలన్నా మళ్ళీ మీరు ఇంకా ఆయన అంటుండు ముఖ్యమంత్రి గారు ఇంకా ఇరవై ఏళ్ళు మేమే ఉంటాం అంటున్నాడు. నువ్వు ఇరవై ఏళ్ళు ఉండాలన్నా పదేళ్ళు ఉండాలనుకున్నా కూడా ప్రజలు ఓట్లు వేయాలి కదా. ఓట్లు ఎప్పుడు వేస్తారు? నువ్వు ప్రజలకు చెప్పిన మాటలు, ఇచ్చిన వాగ్దానాలు, చేసిన భాషలు ఇవన్నిటిని అమలు చేస్తే మీకు ప్రభుత్వం, ప్రజలు మీకు మళ్ళీ ఆదరిస్తారు. కానీ మీరు కూడా మాటలు మాటల గారడితోటి, అబద్ధాలతోటి, మోసపూరిత మాటలతోటి ఒక మంత్రి ఒక రకంగా, ముఖ్యమంత్రి ఒక మాట, డిప్యూటీ ముఖ్యమంత్రి ఒక మాట, జిల్లా మంత్రులు ఇంకొక మాట, జనాలను కన్ఫ్యూజన్ చేస్తూ చెప్పే మాటల వల్ల ఎంతకాలం మభ్యపెట్టలేవారు. మీరు అలాంటి పరిస్థితి తెచ్చుకోవద్దు. మీరు ఇచ్చిన హామీ ప్రకారం అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా ఆరు గ్యారంటీలు అమలు చేయాలని చెప్పేసి రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు అన్ని మండల కేంద్రాల్లో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ధర్నా జరుగుతూ ఉంది. ఆరు గ్యారంటీల అమలు, ప్రభుత్వాల యొక్క వైఫల్యాలు అన్నీ మన డివిజన్ కార్యదర్శి గారు, జిల్లా కార్యదర్శి గారు నూనా నాగేశ్వర గారు వచ్చారు, వారు మాట్లాడతారు. కానీ మండలానికి సంబంధించిన కొన్ని అంశాలు మాత్రమే నేను చెప్పదలుచుకున్నాను. ఈరోజు ఎర్రుపాలెం మండలంలో అయ్యవారిగూడ సహకార సంఘానికి సంబంధించి నూట తొంభై మంది రైతులకు కేవలం వడ్డీ మాత్రమే జమ అయ్యి అసలు జమ కానటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే ఈ రుణమాఫీ మీద కేవలం రుణమాఫీతో పాటు అయ్యవారిగూడెం సహకార సంఘం రుణమాఫీ కానిటువంటి సభ్యుల కోసం నాలుగైదు సార్లు చేసిన తర్వాత ఫైలు కొంత మేరకు కదిలింది. ఇప్పటి వరకు నూట తొంభై మందికి రుణమాఫీ ఎక్కడా సాంకేతిక లోపం జరిగిందనేది వారు చెప్పట్లేదు. డిసిసిబి ఆఫీసులో జరిగిందా లేక అయ్యవారిగూడెం సహకార సంఘంలో జరిగిందా, దీని మీద వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఏది జరిగినా సాంకేతిక లోపం ఎక్కడ జరిగినా వారికి న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు రుణమాఫీ జరిగినటువంటి రైతుల పేర్లేసి ఫ్లెక్సీలేసి ముప్పై తొమ్మిది కోట్లు కేటాయించారు. కానీ ఇక్కడ ఒక కోటి రూపాయలు కేటాయిస్తే రైతులకు రుణమాఫీ జరిగేది. కానీ దానికి ఇప్పటివరకు చేయనటువంటి పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. అంటే ఈ ప్రభుత్వం ఏ చిత్తశుద్ధితో పనిచేస్తుందో, ఉప ముఖ్యమంత్రి ఆర్థిక శాఖ మాత్యులు భట్టి విక్రమార్క గారి నియోజకవర్గంలో ఒక్క అయ్యవారిగూడెం సహకార సంఘంలో ఇటువంటి లోపం జరిగితే దాన్ని సరిచేయడం కూడా చేయనటువంటి పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది.
చేస్తా ఉన్నాం. చాలా మంది ఇబ్బంది పడుకుంటూ ఈ ధర్నాకు కూడా వచ్చారు. వృద్ధాప్య పెన్షన్లు రాక, వికలాంగులు పెన్షన్లు రాక, మరియు రైతులకు రుణమాఫీ కాక, చాలామంది అర్హత ఉండి కూడా రేషన్ కార్డులు లేక వీళ్ళందరూ కూడా గ్రామాలలో రోజు పనికెళితే ఐదు వందల రూపాయలు వస్తున్నా కానీ వదులుకొని మాకు ఇకనైనా సంక్షేమ పథకాలు అందుతాయేమో, ఈ సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న ఏవైతే ఉన్నాయో వాటికైనా మాకు ఉపయోగపడుతాయేమో అని చెప్పేసి ఈ ధర్నా కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ధర్నా కార్యక్రమానికి మన జిల్లా కార్యదర్శి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నున్నా నాగేశ్వరరావు గారు వచ్చారు.
నారాయణ అడిగే
వాళ్ళని పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ఏదైతే మీరు కోరారో అవన్నీ నేను కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాను. పాయింట్ వైజ్గా ఆరు గ్యారెంటీలు అని చెప్పారు వేరే గారు, అవన్నీ నేను తీసుకెళ్తాను. మీకు ఏ సహాయం కావాలన్నా నా తరపు నుంచి నేను ఎప్పుడు చేస్తూ ఉంటాను. Thank you.
పాస్బుక్లు రావట్లేదండి. ముప్పై ఒకటి
పాస్బుక్లు ఏమి రావట్లేదు, నాకు ఇండివిజువల్గా ఇవ్వండి, నేను చూస్తాను.
చాలా రోజులు అవుతుంది ఇప్పుడు.
భూదాన భూములు కూడా నేను సర్వే చేయించాము, అది కలెక్టర్ గారి దగ్గరికి పంపిస్తాను.
ఇచ్చాం, వంద ఒక అప్లికేషన్ ఒక ఇచ్చాం, ఒక అప్లికేషన్ కాదు. కలెక్టర్ గారి దగ్గర పోయిన, మీ దగ్గరకు వచ్చినాం.
ఎంజాయ్మెంట్ సర్వే చేయించాను. అదే మీరు ఏం కావాలన్నా నాకు రిక్వెషన్ పంపిస్తే నేను చేస్తాను.
ఇదేది పింఛనా?
ఏడుంది నాకు ఏడ.